యాసంగి నాటు కోసం ఇప్పుడు తుకం పోస్తున్నాము. నమస్తే అందరికి. ఈ యాసంగిలో మాక్సిమం అందరూ మొలక తుకాలే పోస్తారు. ఈ మొలక రావడానికి 48 గంటల సమయం పడుతుంది. సరే, యాసంగిలో నేను మహీంద్రా 404 వేస్తున్నాను. తీసుకొచ్చినట్లు ఒక రోజు మొత్తం ఎండలో ఎండబెట్టాలి. ఈ ఎండలో మంచిగా ఎండినాక ఎండినట్లు బొంత సంచిలో పోసుకోవాలి. ఈ సంచి మనదని తెలుసుకోనికి ఒక గుర్తు కట్టుకోవాలి. గుర్తు ఎందుకు కట్టుకోవాలంటే మీకు తర్వాత చెప్తా. ఇట్లా రెడీ చేసుకున్న సంచిని నీళ్లున్న దగ్గరకు తీసుకుపోవాలి. మారకట్టలు మొత్తం ఈ కుంట్లనే వడ్లు నానబెడతారు యాసంగి మొత్తం. ఈ సంచిని మొత్తం మెల్లగా నీళ్ళలో ఇడవాలి. నేను అట్లా గుర్తు ఎందుకు కట్టుకోవాలంటే ఇగో ఇట్లా మన లెక్కనే ఎవరైనా నానబెట్టుకుంటారు. వాళ్ళ సంచులు అనుకొని మన సంచులు తీసుకుపోయారు అనుకో, ఏం లేదు కానీ నోట్లో మన పడుతుంది. ఇక అట్లా అవి 24 గంటలు నానినాక ఇక ఇంటికి తీసుకొచ్చి ఇక ప్రొద్దున సాయంత్రం తడిపొడి నీళ్లు పోసుకుంటా మరొక 24 గంటలు ఉంచితే మరుసటి రోజు చిన్న చిన్న కాళ్ళ మొలకలు వెళ్తాయి. మెల్లగా జాగ్రత్త ఇప్పుకుంటా ట్రబ్లో పోసుకోవాలి. మేము చేస్తున్న కష్టం చూడలేక మధ్యలో మా కొడుకు వచ్చిండు. ఇక వాడైతే ఏదో కథని పెడతా లాస్ట్ కి అయితే.
వచ్చేసా, కంగారు పడకండి.
డాలు నేను ట్రబ్లో కూర్చుంటా అంటున్నాడు. ఇక అందులో కూర్చున్నప్పుడు వాని కథలు చూడాలి.
ఏమిటి సిగ్గుపడుతున్నారా?
అద్దురా లేవకరా లేవకరా అన్న.
పడ్డావా నా కొడకా, పడ్డావా?
ఇక ఇంటికాడ అంతోటైతే తప్పించుకొని తుకం పోస్తాకైతే చేనులోకి పోతున్నాం నేను మా తమ్ముడు. ఇది రోటివేటర్ 3 రోజుల క్రితమే కొట్టించిన, మంచి గడ్డి మొత్తం ముక్కేటట్టు. ఇక తెడ్డు తీసుకొని ఒక లేవల్ చేసిన మొత్తం. ఇక ముందస్తుంది చలికాలం కాబట్టి ఇక తుకంకు సౌడు కొట్టకుండా ఇక జింకు ఉసుకెలు కలిపి చల్లుతున్నా. చల్లుడు అయిపోయినాక తుకం పోసుడు అయితే స్టార్ట్ చేసిన. ఇవి మనం పోసుడు కూడా పట్టెలు పట్టెలు లాగా పోసుకోవాలి. ఇట్లా తుకం మొత్తం పోసుడు అయిపోయిన తర్వాత ఇక పందులు, బల్రు, కుక్కలు ఇవి రాకుండా అయితే చుట్టుముట్టు బెదులు అయితే కట్టిన. పని మొత్తం అయిపోయిందని ఇంటికి వచ్చే టైంలో మేకల మంద వచ్చినట్టు కుక్కల మంద వస్తుంది ముంగడికెళ్ళి. ఇవి తుకంలో ఏడ వండుకొని పోతే ఏమో అని ఒక్కొక్క దాన్ని గెలిమి గెలిమి చంపిన.
పకడ్ మాదర్చోద్, పకడ్ భోసడి, పకడ్ లే బహన్ కే లౌడే.
ఇంటికాడ మా డాడీ మా గురించి వెయిట్ చేస్తాడు. ఇక పోయి అంతటి ఆడుకోవాలి ఇక.